Welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో పండగ సీజన్ వస్తుంది కదా, పెట్టుబడికి కానీ అండ్ మనకి కట్టుకోవటానికి కానీ సూపర్గా ఉండే పట్టు శారీ హాల్ మీతో షేర్ చేయబోతున్నాను. సో విత్ దసరా దివాళీకి కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్న పట్టు శారీస్ అనమాట. అన్నీ కూడా around six hundred six fifty లోపలే ఉన్నాయన్నమాట. So without further delay let start Meesho pattu saree haul. కొత్తగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి latest fashion updates, product reviews, sales ఉంటే మనకి ఎక్కడ తక్కువ కాస్ట్ దొరుకుతాయి ప్రొడక్ట్స్, ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను రెగ్యులర్గా. బై the way, నేను ఒక అరోమా థెరపిస్ట్ అండ్ డైటీషియన్. మీకు కనుక skin care, hair care, health care problems, weight loss, weight gain కావాలన్నా ఇంట్లో నుంచే ఈ రోజే మీరు బరువు తగ్గచ్చు అండ్ పిల్లలకి కావాలంటే బరువు పెంచవచ్చు. సో తప్పకుండా డైట్ ప్లాన్స్ కోసం కన్సల్టేషన్ ఈ రోజే బుక్ చేసుకోండి. So let's get started. First first వచ్చేసి బ్యూటిఫుల్ పట్టు శారీస్ అండి. అన్ని కాంజీవరం శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో అన్బాక్సింగ్ అయితే మీ ముందే చేస్తున్నాను. ఈ మధ్య బాగా హిట్ అయింది ఈ ప్రొడక్ట్ అయితే, మంచి రివ్యూస్ కూడా ఇచ్చారు. కాస్ట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, ఫోర్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ లోపలే ఉంది. సో ఇలా సో మంచి పట్టు సారీ కలర్ కాంబినేషన్ అయితే చూడొచ్చు. బ్లూకి పింక్, రాణి పింక్ షేడ్ అనమాట. అండ్ బ్రాండెడ్ ఐటమ్ కూడా. అండ్ నేనైతే ఓపెన్ చేస్తున్నాను దీన్ని. సో ఇది గెలాక్సీ అనే బ్రాండ్ నుంచి వచ్చింది. వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే, చాలా సాఫ్ట్గా ఉంది, మంచి కలర్ కాంబినేషన్. దీంట్లో ఇంకా టూ త్రీ కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ ప్యాటర్న్ అయితే సూపర్గా హిట్ అయింది, చూడొచ్చు మీరు. పైన అయితే మనకి చిన్న బార్డర్ వచ్చింది, కడి బార్డర్ స్టైల్లోనే. అండ్ లోపల చిన్న డిజైన్ ఉంది. మొత్తం శారీ అంతా ఇలాంటి సిల్వర్ సిల్వర్ షేడ్ వచ్చింది అనమాట. సిల్వర్ షేడ్ చాలా బాగుంటుంది కదా. అండ్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది అనమాట. సో ఇంకొక టూ కలర్స్ ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే ఇస్తాను. క్లిక్ చేయగానే మీకు లింక్ వస్తుంది కదా, అక్కడి నుంచి మీరు మిగిలిన కలర్స్ కూడా చూసుకోవచ్చు. అండ్ ఫస్ట్ ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి మీకు తెలుసు, పింక్ కాంబినేషన్, రాణి పింక్ బ్లౌజ్ ఇచ్చేసారు. మంచి ఇట్లా సెల్ఫ్ వర్క్ అనేది వచ్చేసింది అనమాట. అండ్ కింద ఏదైతే పెద్దగా ఉందో మనకి బార్డర్ అదే రన్ అయింది బ్లౌజ్కి. హ్యాండ్స్కి ఇది వేసుకోవచ్చు అనమాట. అండ్ బ్యాక్ కూడా వీవింగ్ క్లియర్గా ఉంది చూడొచ్చు. ఇది మిషన్ మేడ్స్ ఉంటాయి కాబట్టి, హ్యాండ్ మేడ్ కాబట్టి అంత వీవింగ్ ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చూడొచ్చు మీరు, వావ్. అండ్ మొత్తం శారీ అంతా కూడా ఇలా కాంబినేషన్లోనే వచ్చింది. అండ్ బ్యాక్ కూడా చాలా మంది చూపిమని అడుగుతారు కదా, చూడండి బ్యాక్ క్లియర్ అనమాట, ఇంకా ఏం లేదు దీంట్లో. చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, చాలా స్మూత్ అండ్ సిల్కీగా ఉంది. ఇంకేం కావాలండి, ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉంటే పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయి శారీస్. దసరాకి చాలా మంది పెట్టుబడికి కూడా పెట్టుకుంటారు టెన్ డేస్కి. సో అలాంటి వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ముత్తైదులకి చాలా బాగుంటుంది అండ్ మనం కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ కొంగు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు, కొంచెం ఎక్స్ట్రా ఇచ్చారనమాట, సేమ్ కలర్ కాంబినేషన్.
సో ఇలా సింపుల్ కొంగుపాట అయితే ఇచ్చేసారు. మనం టాజిల్స్ లాంటివి వస్తున్నాయి కదా, అవి వేయించుకుంటే చాలా బాగుంటుంది. లుక్ అయితే అసలు అదిరిపోయింది. సో ఇలా ఉంది శారీ అయితే. దీంట్లో ఇంకా టూ త్రీ కలర్స్ ఉన్నాయి కాంబినేషన్ అన్నాను కదా, నేను ఒకసారి కలర్స్ కూడా చెప్తాను మీకు. అండి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ ఉంది. స్కై బ్లూ టైప్లో వచ్చింది, రామా గ్రీన్ కానీ స్కై బ్లూ కానీ, దానికి పింక్ బార్డర్ వచ్చింది. తర్వాత మంచి బాటిల్ గ్రీన్ కి ఈ pink colour combination. So pink is common, colours differ అయ్యాయి అనమాట. చాలా బాగుంది. ఇక్కడైతే సిక్స్ సిక్స్టీ నైన్ రూపీస్ చూపిస్తున్నారు. మనకి తెలుసు ఎక్కడైనా క్రీమ్ కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుంది. క్రీమ్కి ఇక్కడ పింక్ కలర్ వచ్చిందనమాట. నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. అండ్ ఇప్పుడంతా గోల్డ్ మళ్ళీ నడుస్తుందండి. నీతా అంబానీ శారీ కూడా ఉంది, నేను రివ్యూ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా చాలా బాగా హిట్ అయింది meeshoలో. సో ఇంకా మనకు సిరీస్ నడుస్తుంది అనమాట, దసరా సిరీస్, దాంట్లో చూపిస్తాను. ఇది వచ్చేసి ఇలా ఉంది, మంచి క్రీమ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్కి పింక్ వచ్చిందనమాట. శారీ ఫర్ వెడ్డింగ్. ఇది మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ చూపిస్తుంది. Already sixteen twenty one members తీసుకున్నారు ఆల్రెడీ. సో ఇది చూడొచ్చు మీరు, మంచి క్రీమ్ అండ్ హాఫ్ వైట్ అనుకోండి. క్రీమ్ అంటే half white and pink colour combination. ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఇదైతే సింగిల్ పీసేనండి. చాలా స్మూత్గా ఉందండి మెటీరియల్. స్మూత్ అంటే స్మూత్, ట్రస్ట్ మీ, ఎంత స్మూత్గా ఉందంటే మీకు తెలుస్తుంది. సాటిన్ అన్నారు, అందుకనే సాటిన్ స్మూత్గా ఉందన్నమాట. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. So pink colour brocade blouse స్టైల్లో వచ్చేసింది, చూడొచ్చు మనం. ఇలా ఉందన్నమాట మొత్తం బ్లౌజ్ పార్ట్. అండ్ బార్డర్ వచ్చేసి కొంచెం చిన్న, ఇందాక దాన్ని కంపేర్ చేస్తే కొంచెం చిన్నది. బట్ ఏంటంటే మనకి నెమళ్ళు లాగా వచ్చి తర్వాత మనకి ఏంటంటే ఈ డిజైన్ చూడొచ్చు, పట్టు శారీస్కి వస్తుంది కదా నెమళ్ళు మధ్యలో ఇలాంటి డిజైన్ అలా ఉంది. మళ్ళీ కింద కడీ బార్డర్ అనేది పెద్ద కడీ బార్డర్ ఇచ్చారు. ఓవరాల్గా సూపర్గా ఉంది శారీ అయితే. ఈ కలర్ కాంబినేషన్ లేదు అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. Wow, see the colour. And మంచి మగ్గం వర్క్ పింక్ బ్లౌజ్ వేసుకుంటే, లైక్ వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే నేను చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇలా ఉంది. యా, వీవింగ్ అనమాట ఇది, చూడొచ్చు మీరు. సో అందుకనే ముందుకే చూపిస్తున్నాను నేను. కానీ చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్, బరువు కూడా లేదు, మీడియంగా ఉంది. దా అది ఇంకా లైట్ వెయిట్ ఉంది ఇందాక చూపించింది, ఇది మీడియం వెయిట్ ఉందన్నమాట, మరీ హెవీగా అయితే లేదు. శారీ అంతా ఇలాగే వచ్చింది. సో కొంగు పాటు వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చిన్న టాజల్స్ కూడా వాళ్ళే ఇచ్చేసారు. సో కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఇది లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా దీన్ని తీసుకోవచ్చు.
అప్పుడు and last but not least sari వచ్చేసి నేను ఇంతవరకు రివ్యూ చేయలేదు, దసరా స్పెషల్గా చేస్తున్నాను. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళైతే ఓకే, తీసుకున్న వాళ్ళైతే తప్పకుండా ఇది ట్రై చేయాలి మీరు. ఇప్పుడు మీ ముందు అయితే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. పర్పుల్ కలర్ బాగా ట్రెండ్లో ఉంది కదండి. ఇప్పుడు నేను వేసుకుంది కూడా బ్లూ షేడ్స్లోనే, ఈ షేడ్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి, అందుకని తెప్పించాను నేను. ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుందని. అండ్ చూడొచ్చు, ఇది పర్పుల్ కలర్ శారీ. అండ్ ఇది వచ్చేసి మనకి నేరేడు పండు అంటారు కదా, అలా అనమాట బార్డర్. అండ్ కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఎయిట్ ఫార్టీ రూపీస్ చూపిస్తుంది. Kanjeevaram silk purple sari with blouse అన్నారు. ఎయిట్ ఫార్టీ రూపీస్ చూపిస్తున్నా కూడా పదమూడు వేల ఆరు వందల పదకొండు మంది కొనేసుకున్నారు ఆల్రెడీ ఈ శారీని. నచ్చింది అందరికీ కూడా కలర్ కాంబినేషన్, ఎందుకంటే ఈ డిజిటల్ స్టైల్లో వచ్చింది కదా, అందుకని చాలా బాగా హిట్ అయింది. ఇది కడీ బార్డర్ వచ్చేసింది, మొత్తం పైన కింద చిన్న డిజైన్ ఉంది. అండ్ మొత్తం కూడా ఇలా ఉంది శారీ. సో పర్పుల్ కలర్ కావాలనుకునే వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. అండ్ నేను కలర్ కాంబినేషన్ అయితే ఎలా వచ్చిందో నేను చూపిస్తాను మీకు. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆరెంజ్ షేడ్, ఆరెంజిష్ రెడ్ అనుకోండి, అలా వచ్చింది, రెడిష్ ఆరెంజ్. సో మీకు ఇక్కడ ఐడియా వస్తుంది కలర్ చూస్తే, రెడ్డే కానీ ఆరెంజిష్ రెడ్ అనమాట. మంచి గోల్డ్ మిక్స్ వచ్చేటప్పటికి ఇలా ఉంది. బ్లౌజ్ అంతా ఇలా ఉంది బ్రొకేడ్. వీళ్ళు ఏం చేశారంటే కొంకుకే బ్లౌజ్ అనేది ఇచ్చేసారు ఇలాగా. అండ్ బ్యాక్ చూసుకున్నట్లయితే ఇలా ఉంది. సో ప్లెయిన్గా ఉంది. అండ్ కొంగు పాటు చూపించేస్తాను. కొంగు పాటు వచ్చింది కదా, మరి ఇలా ఉంది. కొంగు పాటు వచ్చేసి ఇలా రెడ్ కాంబినేషన్లో వచ్చింది, ఇదిగా యూనిక్గా ఉంది. అండ్ ఇలా ఉంది మొత్తం కూడా. మనకి ఇక్కడ పైన కింద డిజైన్ వచ్చి మధ్యలో కడి వచ్చింది, చాలా పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. చూడటానికి కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా ఈ కలర్ కాంబినేషన్లో వచ్చింది, చూడొచ్చు మీరు. అండ్ కడీలాగా వచ్చి డిజైన్ వచ్చింది. అండ్ ఇలా వచ్చింది అనమాట, పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బ్యాక్ వచ్చేసి వీవింగ్ ఇలా ఉంది, కట్ వర్క్ ఉంది, అందుకనే లైట్గా వెయిట్ ఉంది. ఇది మీడియంగా ఉంది. ఫస్ట్ శారీస్ కంటే కూడా ఇది కొంచెం మీడియం వెయిట్ ఉంది. Second sari, third sari medium వెయిటే ఉన్నాయి. అండ్ మొత్తం శారీ అంతా కలర్ కాంబినేషన్ అయితే ఇలాగే ఉంది. ఇక్కడ మనకి ఇలా చిన్న బార్డర్ పైన పెద్ద బార్డర్ కింద రన్ అయింది, సేమ్ ఇలాగే ఉంది. సో దీంట్లో సెవెన్ టు ఎయిట్ ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. తప్పకుండా మీరు చెక్ చేసుకోండి, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ చాలా బాగా హిట్ అయింది కాబట్టి శారీ.
చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. అండ్ దీనికి వచ్చేసి మనం రెడ్ బ్లౌజ్ వేసుకుంటే లుక్ అంతా చాలా బాగుంటుంది. ఎయిట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, తప్పకుండా చెక్ చేయాల్సిన శారీ. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఓవరాల్గా త్రీ డిఫరెంట్ పట్టు శారీస్ ఫర్ దసరా సెలబ్రేషన్స్. ఎందుకంటే ఆల్రెడీ హిట్ అయినాయి కాబట్టి. అండ్ మీకు ఏమైనా కావాలంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఒకసారి చెక్ చేయండి. నేను వేసుకున్న డ్రెస్ కూడా మంచి చున్నీతో పాటు వస్తుంది. నేను జస్ట్ కొంచెం లూజ్ ఉందని నేను బెల్ట్ అనేది పెట్టుకున్నాను, బట్ దీనికి ఆల్రెడీ డిజైన్ అనేది ఇచ్చేసారు. అండ్ మంచి క్వాలిటీ ఉంది. అండ్ దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కింద వరకు మంచి ఫ్రాక్ లాగా చాలా చాలా డిజైనర్ వేర్ లాగా ఉందండి. అండ్ మనకి కింద కూడా ఫ్రిల్స్ వచ్చేసి గౌన్ స్టైల్లో ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. బ్యాక్ ఏం లేదు కానీ మనకి ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కున్న వర్క్ కూడా బ్యాక్ కనిపిస్తుంది. లైట్ ట్రాన్స్పరెంట్ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదా. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను పెట్టుకున్నవి చాలా బాగుంటాయి. అండ్ జుమ్కా హాల్లో కూడా రెగ్యులర్గా నేను చూపిస్తూ ఉంటాను కదా మీకు. సో వీటిల్లో ఏమైనా నచ్చితే వీటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, తప్పకుండా చెక్ చేయండి. అండ్ ఈ బెల్ట్ కూడా రీసెంట్లీ నేను తీసుకున్నాను, around one twenty or one thirty రూపీస్కి. చాలా చాలా బాగుంది క్వాలిటీ వైజ్ కూడా. సో ఫ్రెండ్స్ ఈ వీడియోలో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. See next video, bye bye. A colour combination నచ్చింది కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ ఊరు పేరు, లైక్ నెంబర్, మీ ఏజ్ కూడా వేసి తప్పకుండా కాంబినేషన్ ఏ కలర్ కాంబినేషన్ నచ్చిందో కామెంట్ చేయండి. See next video, bye bye.